వెనకాల తీసుకో శిరీష, సరిపేసి తీసుకో.
దాని పేరేంటి?
అరిసెలు.
అవిసె లడ్డు.
అవిసె లడ్డు.
అవిసె లడ్డు.
అవిసెలు, పల్లీలు, నువ్వులు, బెల్లం.
ఆ మూడితో తయారు చేస్తారా? ఓకే.
ఈ మూడు.
అది ఎందుకు పనిచేస్తుంది?
బలానికి, బ్లడ్ పడడానికి, ఎముకలు బలానికి.
నెక్స్ట్ దాని పేరేంటి?
డ్రై జింజర్ అండ్ హనీ, తేనె. డ్రై జింజర్.
ఉపయోగం ఏంటి?
దీనివల్ల దగ్గు, జలుబు తగ్గిపోతుంది. ఇది నీలగిరి హెయిర్ ఆయిల్. తలకి తలనొప్పి ఉన్నా తగ్గిపోతుంది. హైబిస్కస్ హెయిర్ ఆయిల్, ఇది మందారంతో తయారు చేస్తాము. దీనికి తల రాలిపోతున్నా, తలనొప్పి వస్తున్నా కొత్త హెయిర్ రావడానికి హెల్ప్ చేస్తుంది. ఇది కర్రీ లీవ్స్ ఆయిల్. ఇది కరివేపాకుతో తయారు చేస్తాము. ఇది కూడా తలనొప్పి వస్తున్నా కానీ తగ్గిపోతుంది.
బాటిల్ ఖరీదు ఎంత?
40 రూపీస్, 40 రూపాయలు. ఇది కుప్పమణి ఆయిల్. ఇది స్కిన్ ర్యాషెస్కి పనిచేస్తుంది, దద్దుర్లు, పొక్కులు వాటికి. పెయిన్ ఆయిల్, ఏ పెయిన్ అయినా సరే తగ్గిపోతుంది దీనికి.
కాస్ట్ కూడా ఎంత చెప్పు.
ఇది హైబిస్కస్ పౌడర్. స్త్రీలలో వచ్చేటువంటి సమస్యలు, రుగ్మతలు దీనికి తగ్గిపోతాయి అన్నమాట, యూట్రస్కి సంబంధించి. ఇది నీలగిరి పౌడరు. దీనికి దగ్గు, జలుబుకి పనిచేస్తుంది. ఇది వాము పౌడర్, డైజెస్టివ్ సిస్టమ్.
ఆ దగ్గు జలుబు ఎట్లా వాడాలి చెప్పండి.
వేడి గ్లాసు వేడి నీళ్ళల్లో ఈ పౌడర్ ఒక స్పూన్ వేసి ఆవిరి పీల్చాలన్నమాట. ఆవిరి పీల్చాలి దీన్ని.
చిన్నపిల్ల కూడా పీల్చొచ్చా దాన్ని?
చిన్నపిల్లలకి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పీల్చవచ్చు.
నెక్స్ట్.
ఇది వాము పౌడర్, డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేయడానికి హెల్ప్ చేస్తుంది.
ఆయిల్.
సరస్వతి లీవ్స్ బ్రెయిన్ డెవలప్మెంట్కి పనిచేస్తుంది, నాలెడ్జ్. ఇది డయాబెటీస్ వాళ్ళకి పనిచేస్తుంది పౌడర్.
పేరు చెప్పు.
ఎట్లా వాడాలి అది?
ఎంప్టీ స్టమక్ 1 స్పూన్ తీసుకోవాలి.
ఏమవుతుంది?
ఎట్లా పౌడర్లా తీసుకోవాలి, నీళ్ళ కలుపుకు తాగాల?
Powder, only powder.
నోట్లో వేసుకొని?
ఇది గోరువెచ్చని నీళ్ళతో తీసుకోవడమే.
గోరువెచ్చని
ఇది నేరేడు గింజలు అంటారు కదా, దాంతో తయారు చేసింది. ఇది తులసి పౌడర్. లోపల అల్సర్స్, చిన్న పేగులకి అల్సర్స్ అవి ఉన్నా కానీ తగ్గిపోతాయి అన్నమాట.
వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి,
ఇది ఓరల్ లోపల పుండ్లు పడిన నోట్లో దానికి తగ్గిపోతుంది. ఒక స్పూన్ పౌడర్ డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదంటే గ్లాస్ వాటర్ మరగబెట్టి ఆ వాటర్లో ఒక స్పూన్ వేసి ఆ వాటర్ తాగాలి.
ఓకే.
ఈ పప్పాయ ఆకు దీనికి డయాబెటిక్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఆకుల్ని ఎండబెట్టి పొడి చేసామన్నమాట దీన్ని. షుగర్ వాళ్ళకి షుగర్ లెవెల్స్ తగ్గిపోవడానికి అండ్ ప్లేట్లెట్ కౌంట్ అది పెరగడానికి హెల్ప్ చేస్తుంది.
షుగర్ లెవెల్స్ పెంచడానికి, తగ్గటానికి కాదు.
షుగర్ లెవెల్ పెంచడానికి. ఇది డైలీ ఒక స్పూను, ఉదయం ఒక స్పూను తీసుకోవాలి. ఇది డ్రమ్ స్టిక్ లీవ్స్ పౌడర్ అని, మునగాకు పౌడర్ ఇమ్యూనిటీ అండ్ బ్లడ్ పట్టడానికి, ఎనీ సమస్య, తలనొప్పి, లోపల ఉన్నటువంటి ఆర్గన్స్ అన్నీ గట్టిగా పనిచేయడానికి హెల్ప్ చేస్తుంది.
పప్పాయ
ఎట్లా వాడాలి దాన్ని?
ఇది కూడా ఒక స్పూను గ్లాసు వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ వేసి మరగబెట్టి తీసుకోవాలి.
వడగట్టి.
స్ట్రెయిన్ చేయాలి. ఇది లెమన్ గ్రాస్ పౌడర్.
నా ఎంత అయినా?
స్టమక్ సమస్యలు ఏదన్నా సరే ఒక స్పూను మరగబెట్టిన వాటర్లో ఒక స్పూన్ తీసుకొని స్ట్రెయిన్ చేసుకొని తాగాలి.
150. మేడం, మీకు చిక్కుడుకాయలు కూడా వేసాను.
దీంతో పాటు అల్లం కొంచెం వేసుకొని తీసుకోవాలి.
పెద్ద సొరకాయ నాకు ఆ సొరకాయ నేను తిన్నాను. ములక్కాయ ఉంది. క్యాలీఫ్లవర్ ఏంటి విడగొట్టేశారు?
ఉపయోగాలేంటి?
ఉపయోగాలు స్టమక్ మామూలు స్టమక్ అప్సెట్ అయినా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్,
గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, fever, దగ్గు, జలుబు నుండి ఉపశమనం.
దగ్గు, జలుబు, ఫీవరు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్.
నేను తేనె కూడా తెచ్చారా? తేనె కాదు మేడం, ఆయిల్ సార్.
ఇంకా
ఇది ముల్లంగి.
ముల్లంగి.
హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, క్యాన్సర్కి పనిచేస్తుంది.
సరే, నేను పంపిస్తానండి. సరే మేడం.
ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు ఒక్కొక్కటి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
20, 40.
ఇది 10 రూపీస్. ఒక లడ్డు 10 రూపీస్. ఇది 20 రూపీస్. ఇది 20 రూపీస్. ఇది 40 రూపీస్.
ఆహా. ఇప్పుడు ఈ ఆయిల్ గురించి చెప్పి రేట్ చెప్పండి. ఇది హెయిర్ ఆయిల్ అన్నారు కదా.
ఇది Nilgiri hair oil 20 rupees. Hairs hair oil 100 ml 40 rupees. Curry leaves hair oil 100 ml 40 rupees. Kuppamani oil 20 rupees. Pain oil 20 rupees. Any powder 50 grams 10 rupees.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.